ఇక వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ అందుకు వేదికగా నిలవనుంది. నేడు సాయంత్రం 7:15 మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి దాదాపు 8,000 మంది అతిథులు హాజరవుతారని అంచనా. ఎన్డీఏ కూటమి నేతలు, విపక్ష నేతలు, సినీ ప్రముఖులు, క్రీడాకారులు, పారిశ్రామికవేత్తలు, ఇతర రంగాల ప్రముఖులు మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి రానున్నారు. శ్రీలంక, మాల్దీవులు, బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్, మారిషస్ తదితర దేశాల అధినేతలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారని భావిస్తున్నారు. 2014లో మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి సార్క్ దేశాల అధినేతలు హాజరయ్యారు. 2019లో ప్రమాణ స్వీకార వేడుకకు బిమ్స్టెక్ కూటమి దేశాల అధినేతలు పాల్గొన్నారు. ఈసారి మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సెంట్రల్ విస్టా సముదాయం నిర్మాణ కార్మికులు, వందే భారత్ ప్రాజెక్టులో పనిచేసిన సిబ్బందికి, వికసిత్ భారత్ పథకాల అంబాసిడర్లకు కూడా ఆహ్వానాలు పంపినట్టు తెలుస్తుంది. అటు రాష్ట్రపతి భవన్ పరిసరాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎఫ్ వంటి పారామిలిటరీ బలగాలు, ఎన్ఎస్జీ కమాండోలు, స్నైపర్లు, డ్రోన్ పహారాతో భద్రత కల్పిస్తున్నారు. రాష్ట్రపతి భవన్ లోపల బయట మూడంచెల భద్రతను అమలు చేస్తున్నారు. తనిఖీల నిమిత్తం ఏఐ పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. ఉదయం నుంచి రాష్ట్రపతి భవన్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి రానున్నాయి. నరేంద్ర మోదీ కేబినెట్లో తెలంగాణకు 2 లేదా 3 పదవులు వచ్చే అవకాశాలున్నాయి. 2019లో 4 సీట్లు గెలిచిన బీజేపీ ఈసారి మాత్రం ఓటింగ్ శాతాన్ని రెండింతలు పెంచుకొని 8 సీట్లు గెలుచుకుంది. నేపథ్యంలో తెలంగాణకు తన కేబినెట్లో మోదీ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. తెలంగాణ నుంచి మొత్తం 8 మంది ఎంపీలు గెలవగా 7 పదవులపై ఆశలు పెట్టుకున్నారు. అందులోనూ కొండా విశ్వేశ్వరరెడ్డికి పదవి ఇస్తారని జోరుగా చర్చలు జరుగుతున్నాయి. అయితే ఆశావహుల్లో మాత్రం ప్రస్తుతం కిషన్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డి, డీకే అరుణ, రఘునందన్ రావులలో ఒకరికి పదవి దక్కుతుందని భావిస్తున్నారు. ఇందులో కిషన్ రెడ్డి ముందున్నారని చెబుతున్నారు. అలాగే బండి సంజయ్, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, డాక్టర్ కె లక్ష్మణ్లలో ఇద్దరికి పదవులు రావచ్చని భావిస్తున్నారు. ఒక ఎంపీకి జాతీయ స్థాయిలో పార్టీలో కీలక పదవి ఇవ్వనున్నారని తెలుస్తుంది.
రైట్, ఇక వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ అందుకు వేదికగా నిలవనుంది. నేడు సాయంత్రం 7:15 మోదీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి దాదాపు 8,000 మంది అతిథులు హాజరవుతారని అంచనా. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న, మోదీ కేబినెట్ లో తెలంగాణ నుంచి ఇద్దరు లేదా ముగ్గురికి మంత్రి పదవులు లభించే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి స్వప్న?
మొత్తానికైతే తెలంగాణకు ఈసారి పెద్దపీట వేస్తున్నట్టుగానే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే అక్కడ బీజేపీకి సీట్లు తగ్గడం అనేది కొంత విచారించాల్సిన విషయంగా ప్రస్తుతం కనిపిస్తుంది బీజేపీకి సంబంధించి. ఎందుకంటే ఒకవేళ ఎన్డీఏకే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మ్యాజిక్ ఫిగర్ వచ్చి ఉంటే ఈ తెలంగాణకు సంబంధించి చాలా కీలకమైనటువంటి పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉండేది. రెండుకి మించే కేంద్ర మంత్రి పదవులు ఇచ్చేటువంటి అవకాశం మనకు కనిపించేది. కానీ ఇప్పుడు అలయన్స్ లో పోతుంది ఎన్డీఏకి సంబంధించి ఇటు టీడీపీకి కానీ అటు జనసేన కానీ అటు జేడీ కానీ ఎన్డీఏ భాగస్వామి పక్షాలుగా ఉన్న వాటికి కూడా వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి. 2-3 కేంద్ర మంత్రి పదవులు వాళ్ళు కూడా అడుగుతున్నారు, రకరకాల ప్రతిపాదనలు వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో what about Telangana? ఇప్పుడు ఈసారి అత్యధికంగా ఓటు షేరింగ్ ఎక్కడ పెరిగింది అంటే అది తెలంగాణలోనే చెప్పొచ్చు. ఎందుకంటే 7 ఉంది పార్లమెంట్ ఎన్నికల గతంలో 14.9 అయితే ఈసారి 35.35 ఎబో వచ్చింది. అంటే ఇంత గణనీయంగా ఓట్ షేరింగ్ పెరిగింది. అండ్ మేము తెలంగాణకు పెద్ద పీట వేస్తామని చెప్పేసి మోదీ కానీ అమిత్ షా కానీ పదే పదే చెప్పారు. సో ఇప్పుడు చెప్పిన పాట నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇప్పుడు బీజేపీకి తెలంగాణ ప్రజలు ఓటు వేయడానికి కారణం మరొకసారి అధికారంలోకి మేమే వస్తాం, వస్తే తెలంగాణ అభివృద్ధి చేస్తాం, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని కీలక పొజిషన్ లో ఉంటారు, వాళ్ళు మీ రాష్ట్రానికి అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు అనేటువంటి దాంతోనే ముందుకెళ్లారు. కాబట్టి ఎవరెవరికి ఇస్తారు అనేటువంటి దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఉన్నారు, గతంలో పనిచేశారు. కాబట్టి కిషన్ రెడ్డికి మళ్ళీ కేంద్ర మంత్రి పదవి ఇస్తారా, లేదా కీలకమైన శాఖ ఇస్తారా, లేదా తత్సమానంగా ఇంకేదైనా పార్టీలో చాలా కీలకంగా తీసుకుంటారు. ఎందుకంటే అమిత్ షాకి మోదీకి చాలా దగ్గర ఉన్నటువంటి ఈ వ్యక్తి సౌమ్యుడిగా పేరున్నాడు, పార్టీకి సంబంధించి ఆయన అన్ని విధాలుగా ఒబీడియంట్ గా ఉంటాడు అనేటువంటి మాట ఉంది. కాబట్టి కిషన్ రెడ్డికి సంబంధించి కేంద్ర మంత్రి పదవి అయినా ఇవ్వచ్చు, లేదు అనుకుంటే సమానంగా పార్టీలో ఏదైనా కీలక రోల్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఒకవేళ కిషన్ రెడ్డిని కాదంటే ఇంకా మిగిలిన వాళ్ళ విషయానికి వస్తే రెండు సహాయ మంత్రులు, ఒక కేంద్ర మంత్రి పదవి, మూడైతే మనకు కన్ఫర్మ్ అనేది తెలుస్తుంది ప్రస్తుతం అయితే. సో ఒక కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలి. కేంద్ర మంత్రి పదవి ఎవరికి ఇస్తారు అనే దానికి సంబంధించి బండి సంజయ్ పేరు తెర మీదకి వస్తుంది, ఈటల రాజేందర్ పేరు వస్తుంది, డికే అరుణ పేరు వస్తుంది, కొండా విశ్వేశ్వరరెడ్డి పేరు వస్తుంది. సో మేబీ మహిళా కోటలో డికే అరుణకు సహాయ మంత్రి పదవి ఇవ్వచ్చు. లేని పక్షంలో ఆమెకు రాష్ట్ర పగ్గాలు ఆమెకు రాష్ట్ర అధ్యక్షురాలుగా అంటే బీజేపీ రాష్ట్ర పగ్గాలు చేపట్టే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. లేదు అంటే ఈటల రాజేందర్కి ఇచ్చే అవకాశం ఉంది. ఈటల రాజేందర్ రాష్ట్ర అధ్యక్షుడిని చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డికి కానీ లేదంటే సంజయ్ కానీ డికే అరుణ కానీ వీళ్ళలో కేంద్ర మంత్రిగా చేయడం లేదా సహాయ మంత్రులుగా చేయడం. సో ఇట్లా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. మధ్యలో లక్ష్మణ్ పేరు కూడా తెర మీదకి వస్తుంది. కాకపోతే లక్ష్మణ్ ఆల్రెడీ 3 కీలకమైనటువంటి పోస్టులో ఉన్నాడు. ప్రస్తుతం ఇంత టఫ్ కాంపిటీషన్ మధ్యలో మళ్ళీ ఆయన తీసుకొచ్చి వస్తే ఒక రకంగా బీజేపీలో గెలిచిన వాళ్ళు కాస్త ఇబ్బంది పడతారు కాబట్టి ఆయన పేరు రాకపోవచ్చని అనుకుంటున్నారు. సో వీళ్ళు ఉన్న వీళ్ళలోనే టఫ్ కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. సో మొన్నటి వరకు అయితే కొండా విశ్వేశ్వరరెడ్డి పేరు వినిపించలేదు. ఇప్పుడు కొండాకు సంబంధించి కూడా ఆయనకున్నటువంటి అంటే ఆ పేరు కానీ అట్ the same time 2 సార్లు గెలవడం కానీ ఆ నియోజకవర్గం కానీ బాగా చదువుకున్నవాడు, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు, డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నాడు. సో ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయనకు మంచి పొజిషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రంలో తీసుకున్న సహాయ మంత్రి పదవి ఇస్తారా లేదా ఇంకేమన్నా పార్లమెంట్ బోర్డుకు సంబంధించి లేదా ఒక కీలకమైనటువంటి పోస్ట్ అయితే మనకి ఇచ్చేటువంటి కనిపిస్తుంది. ఇక మిగిలింది అరవింద్ సంబంధించి కూడా మనము తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. గతంలో కూడా ఆయనే మంచి కీలక పొజిషన్ లో ఉన్నాడు, 2 సార్లు గెలిచాడు. అండ్ గతంలోనే కేంద్ర మంత్రి కనీసం సహాయ మంత్రి పదవి అయినా ఇమ్మని చెప్పేసి ఆయన గతంలోనే అడిగాడు. అండ్ పసుపు బోర్డు రావడం ఆయనకు కలిసి వచ్చేటువంటి అంశం. ఈ నేపథ్యంలో మరి అరవింద్ పేరు ఎంతవరకు తెర మీదకి వస్తుందో చూడాలి. మిగిలిన ఇప్పుడు రఘునందన్ కానీ ఆదిలాబాద్ సంబంధించి కానీ ఆ పేరు అయితే పెద్దగా వినిపించట్లేదు, కానీ వీళ్ళ మధ్యలోనే పోటీ ఉండేటువంటి అవకాశం అంత కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈసారి గెలిచినటువంటి 8 మంది ఎమ్మెల్యేలో ఒక 6గురికి మాత్రము ఖచ్చితంగా ఒక కీలకమైనటువంటి ఒక కేంద్ర మంత్రి, 2 సహాయ మంత్రులు, ఒక రాష్ట్ర అధ్యక్షుడు, మిగిలిన 2 దానికి తత్సంబంధమైన ఏదైనా పోస్టులు ఇవి ఇచ్చేటువంటి అవకాశం అయితే మనకు గట్టిగా కనిపిస్తుంది. లేదంటే మాత్రం తెలంగాణలో ఇంత హైప్ తీసుకొచ్చి బీఆర్ఎస్ ఆల్టర్నేట్ గా బీజేపీని తీసుకొచ్చినటువంటి ప్రజలకు మొండి చేయిస్తే మాత్రం ఇన్ ఫ్యూచర్ కష్టం అవుతుంది. ఇన్ ఫ్యూచర్ లో తెలంగాణలో ఎదగాలనుకుంటుంది ఈ పార్టీ కాబట్టి తెలంగాణ ఖచ్చితంగా పెద్దపీట వేసే అవకాశం కనిపిస్తుంది. అవసరమైతే నార్త్ లో తగ్గించి ఇటు సైడ్ పెంచేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు గతంలో చాలా సార్లు అక్కడ కేంద్ర మంత్రి పదవులు కానీ మిగతా పోస్టులు కానీ వాళ్ళే కీలకంగా ఉన్నారు. ఈసారి ఈ దక్షిణాది వైపు మేము డెవలప్ చేస్తాము అన్నప్పుడు దక్షిణాది వైపు చూస్తున్నప్పుడు ఈ నేతలు చాలా కీలకంగా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈసారి గెలిచిన ఈ 8 మందిలో 6గురు ఈవెన్ రఘునందన్ తో పోల్చుకుంటే 7గురు కూడా చాలా టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పలుకుబడి ఉన్న నేతలు కీలకంగా ప్రభావితం చేయగలిగారు.
Right
బీజేపీలో ఓట్ షేరింగ్ పెంచడంలో గణనీయంగా వాళ్ళ పాత్ర ఉంది. సో వీళ్ళందరినీ ఏ విధంగా ఆల్టర్నేటివ్ వీళ్ళకి ఏమి ఇస్తారు, ఎలా తెలంగాణకు సంబంధించి కీలకమైన పోస్టులు ఇస్తారు? ఈ 8 కూడా ఇప్పుడు బీజేపీకి ఒక రకంగా చాలా అవసరమైనటువంటి టైంలో గెలిపించి తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణకైతే ఒక పెద్ద పీట వేసే అవకాశం మనకు కనిపిస్తుంది అమూల్య. ఈ పేర్లు అయితే ఇప్పుడు నేను అన్నట్టు కిషన్ రెడ్డి కానీ, సంజయ్ కానీ, డికే అరుణ కానీ, ఈటల రాజేందర్ కానీ, కొండా విశ్వేశ్వరరెడ్డి కానీ, అరవింద్ కానీ, సో వీళ్ళందరికీ ఖచ్చితంగా కీలకమైనటువంటి పోస్ట్ లోనే వీళ్ళు ఉండేటువంటి అవసరం కనిపిస్తుంది.
right right, thank you Swapna.